Welcome to T G twenty four T V. నేను సుమలత. తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని విమోచన దినోత్సవ కమిటీ కన్వీనర్ నెల్లి శ్రీవర్ధన్ రెడ్డి వెల్లడించారు. కూకట్పల్లి బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి సెప్టెంబర్ పదిహేడు ముమ్మాటికి విమోచననే అనే పుస్తకాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
గత మూడు ఏళ్లుగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిర్వహిస్తున్నామని, ఈసారి సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ లో నిర్వహించబోయే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ తో పాటు బండి సంజయ్, కిషన్ రెడ్డితో పాటు ఇతర మంత్రులు, తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడితో పాటు జాతీయ నేతలు, రాష్ట్ర నాయకులు పాల్గొన్నారని తెలిపారు. భారతదేశంలో నిజాం పాలనలో ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానాన్ని సర్దార్ వల్లభాయి పటేల్ ఆధ్వర్యంలో జరిగిన ఆపరేషన్ పోలో భాగంగా నిజాం అరాచకాల నుండి ప్రజలకు విముక్తి కల్పించిన రోజును మనం విమోచన దినంగా జరుపుకుంటున్నామని పేర్కొన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం సైతం వీటిని అధికారికంగా నిర్వహించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నా వాటిని విస్మరించడం మంచిది కాదని అన్నారు. చరిత్ర ప్రతి ఒక్కరికి తెలియాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. జరగబోయే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు.
బీజేపీ అనే స్టేట్లో అన్ని పదవులు న్యాయం చేసిన కాబట్టి వారు సీనియర్ నాయకులు. ఇప్పుడు రేపు జరగబోయే సభకు మొత్తం ఏర్పాట్లన్నీ తనే చూస్తున్నారు. గత విద్యాసాగర్ నుంచి కంటిన్యూ తనే ఉన్నారు. అంటే పరకాలమైన మన ఏదైతే తెలంగాణ సంబంధించిన గుర్తులు ఉంటాయి కదా, అవన్నీ ప్రాంతాలు కూడా పర్యటించడం జరిగింది. కంటిన్యూగా దాని మీద అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఈరోజు మన కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో మరి తెలంగాణ విమోచన యొక్క ప్రాముఖ్యత తెలియజేయాలని చెప్పేసి రేపు జరగబోయే మరి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న తెలంగాణ విమోచన దినోత్సవానికి ముఖ్య అతిథిగా రాజ్నాథ్ సింగ్ గారు రాబోతున్నారు. దాని స్వరూపం ఎలా ఉండబోతుంది, ఎంతమంది వస్తున్నారు, ఏంటి అనేది దాని వివరంగా వారు చెప్తారు. వారు వారి పేరు శ్రీ శ్రీవర్ధన్ గారు.
మిత్రులందరూ కూడా నమస్కారం. రోజు మరి యొక్క పత్రికా సమావేశంలో పాల్గొంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు మరి పదిహేడు సెప్టెంబర్ తెలంగాణ విమోచన దినోత్సవం. ఎందుకంటే దేశానికి పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వస్తే ఈ యొక్క హైదరాబాద్ సంస్థానం ఆ రోజు నిజాము పాలనలో ఉన్నటువంటి ఈనాటి తెలంగాణ ప్రాంతం, కర్ణాటకలోని మూడు జిల్లాలు, మహారాష్ట్రలోని ఐదు జిల్లాలు, మరి మొత్తం ఆ రోజు పదహారు జిల్లాలుగా ఉన్నటువంటి ఈ యొక్క హైదరాబాద్ సంస్థానానికి మనకు అందరితో పాటు స్వాతంత్రం రాని యొక్క చరిత్ర మరి మనందరూ కూడా తెలుసు. నిజాంకు వ్యతిరేకంగా అనేక మంది పోరాటం చేసి అనేక మంది అమరులై ఆ రోజు మరి నిజాం యొక్క పాలనలో కాసిం రజ్వీ యొక్క దాడులతో మరి తెలంగాణ పల్లెలన్నీ కూడా వారి యొక్క ఆకృత్యాలకు మరి వారి దాడులకు అనేక మంది చనిపోయినటువంటి ఒక గొప్ప స్వతంత్ర పోరాటం, ఇక తెలంగాణ విమోచన పోరాటం. దురదృ దురదృష్టవశాత్తు మరి ఏది ఎక్కడికైనా ఏ ప్రాంతానికైనా స్వాతంత్రం వచ్చినప్పుడు ఆ ప్రాంతానికి మరి సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటాం. మరి హైదరాబాద్ సంస్థానానికి విమోచన జరిగిన తర్వాత మరి ఈ చరిత్రను తెలియకుండా ఉండడం కోసం గత పాలకులందరూ కూడా ఈ ప్రాంతంలో జరిగిన చరిత్రను మరి మన భావితరాలు తెలియకుండా గత ప్రభుత్వాలు ఓట్ల రాజకీయం కోసం మరి ఈ యొక్క ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఈ చరిత్రను మరుగున వేశారు. విద్యాసాగర్ రావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రధా అధ్యక్షులుగా ఉన్న సందర్భంలో మరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన మరి ఈ ప్రాంతానికి యాభై సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి పూర్తయిన సందర్భంగా ఆ రోజు లాల్ కృష్ణ అద్వానీ గారిని నిజాం కాలేజీలో జరిగినటువంటి ఒక సభ ద్వారా మరి ఈ యొక్క ప్రాంతంలో విమోచన దినోత్సవం జరపాలని చెప్పేసి ఉత్సవాలను ప్రారంభం చేశారు. సో భారతీయ జనతా పార్టీ గత ఇరవై ఏడు సంవత్సరాలుగా అనేక రకాలైనటువంటి పోరాటాలను చేసింది. బహుశా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి అందరు నాయకులందరూ కూడా, నాకు తెలిసి కాంతారావు గారు కావచ్చు, అనేక మంది మరి జాతీయ జెండాను ఎస్పీ ఆఫీసుల మీద, కలెక్టరేట్ల మీద, ఆర్డీఓ ఆఫీసుల మీద, ఎంఆర్ఓ ఆఫీసుల మీద ఎగరేస్తే ఆ రోజు ఆనాటి ప్రభుత్వాలన్నీ కూడా లాఠీ చార్జీలు, జైళ్లకు పంపించినటువంటి అనేక సంఘటనలు ఉన్నాయి. మరి తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా మరి అన్ని పార్టీలు కూడా పదిహేడు సెప్టెంబర్ను స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవాలి అని చెప్పి మాట్లాడినటువంటి పార్టీలు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా కేసీఆర్ మరి ఈ యొక్క విమోచన దినోత్సవాన్ని మర్చిపోయారు. మరి ఆ రోజు సమైక్య రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఈ యొక్క విమోచన చరిత్ర తెలిస్తే మరి ఎక్కడ తిరగబడతారో అని చెప్పేసి సమైక్యాంధ్రలో అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మిగతా ప్రభుత్వాలు వీటిని విస్మరించారు. మరి తెలంగాణ వచ్చిన తర్వాతనన్నా ఈ పోరాట స్ఫూర్తిని మరి మనకు తెలియజేస్తారనుకుంటే మరి గత ప్రభుత్వం కూడా దీన్ని చేయలేకపోయింది. మరి ఇదే హైదరాబాద్ కర్ణాటక ప్రాంతం, హైదరాబాద్ మరాఠ్వాడ ప్రాంతంలో పదిహేడు సెప్టెంబర్ను విముక్తి దివస్గా గత అనేక సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉండని, జనతాదళ్ పార్టీ ఉండని, బీజేపీ పార్టీ ఉండని, ఎవరు ఉన్నా ఈ యొక్క ప్రాంతానికి సంబంధించిన విముక్తి దివస్గా మరి ఈ యొక్క చరిత్రను అక్కడ గుర్తు చేసుకుంటా ఉన్నారు. కానీ మరి ఇక్కడ దురదృష్టం తెలంగాణ ప్రాంతంలో ఒకరు విద్రోహ దినం అని చెప్పడం, ఒకరు విలీన దినం అని చెప్పడం, ఇలా ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వం జాతీయ సమైక్యత దినోత్సవాన్ని, మరి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రజాపాలన దినోత్సవం అని చెప్పేసి ఈ చరిత్రను వక్రీకరిస్తూ మరి ఈ యొక్క ప్రభుత్వాలు ఈ చరిత్రను వక్రీకరిస్తా ఉన్నారు. నిజంగా మనం చూసాం జాతీయ ఉద్యమంలో ఒక జలియన్ వాలా బాగ్ సంఘటనకే మరి మనం దేశ చరిత్రలో జరిగినటువంటి చరిత్ర మనం ఇప్పటికి కూడా మర్చిపోలేము. ఆ రోజు జనరల్ డయ్యర్ కాల్పుల్లో చనిపోయినటువంటి వీరులను ఇప్పటికి స్మరించుకుంటా ఉన్నాం. మరి ఇక్కడ నిజాంకు వ్యతిరేకంగా పోరాడి అనేక మంది మరి ఆ పోరాటంలో చనిపోయినటువంటి వీర బైరాన్పల్లిలో ఒకే రోజు తొంభై ఆరు మందిని కాల్చి చంపినటువంటి సంఘటనలు.
గుంటూరులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఒక పని చేయండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి మోడల్ అపార్ట్మెంట్ చూడండి, సూపర్గా ఉంది.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, మోడల్ ఫ్లాట్ చూడండి, సూపర్గా ఉంది, నచ్చితేనే కొనండి.